రిషిక తల్లి పిల్లల హాస్పిటల్ డాక్టర్ కె జ్యోతిరెడ్డి స్త్రీల మరియు ప్రసూతి వైద్య నిపుణురాలుచే స్త్రీల అన్ని ఆరోగ్య సమస్యలు నార్మల్ డెలివరీ, సిజేరియన్ డెలివరీ చేయబడును. డాక్టర్ బి రమేష్ పీడియాట్రిషియన్ గారిచే చిన్న పిల్లల అన్ని సమస్యలు చూడబడును. Doctor Saritha Sri consultant senior dietitian గారిచే ప్రతి శనివారం గర్భిణీలకు, స్త్రీలకు మరియు చిన్న పిల్లలకు అన్ని న్యూట్రిషన్ సమస్యలు చూడబడును. రిషిక తల్లి పిల్లల హాస్పిటల్, వీణావంక రోడ్, గాయత్రి బ్యాంక్ గల్లీ, జమ్మికుంట.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న భూభారతి రెవెన్యూ సదస్సును ఇల్లంతకుంట మండల కేంద్రంలోని గ్రామపంచాయతీ ఆవరణలో తాసిల్దార్ రాణి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలోని గ్రామపంచాయతీ ఆవరణలో తాసిల్దార్ రాణి ఆధ్వర్యంలో నిర్వహించిన భూభారతి చివరి రోజు కార్యక్రమంలో భాగంగా ఇల్లంతకుంట రెవెన్యూ పరిధిలోని ఇల్లంతకుంట శ్రీరాములపల్లి గ్రామానికి చెందిన పలువురు రైతులు తమ వ్యవసాయ భూములకు సంబంధించినటువంటి సర్దుబాట్లతో పాటు సాదా బైనామాకు సంబంధించిన వివరాలు పొందుపరిచేందుకు దరఖాస్తులను అందజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ రాణి మాట్లాడుతూ ఇల్లంతకుంట రెవెన్యూ పరిధిలోని గ్రామాలకు చెందిన రైతులకు భూమి సర్దుబాటు విషయంలో భూభారతి చట్టంలో అనేక అంశాలను పొందుపరచడం జరిగిందని, ధరణిలో ఉన్న లోపాలను సరిచేస్తూ ఈ కొత్త చట్టాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగిందని అన్నారు. రైతులకు సంబంధించిన పూర్తి వివరాలు భూభారతిలో పొందుపరచడం జరుగుతుందని తెలిపారు. రైతులకు సమస్యలు ఉన్నట్లయితే నేరుగా తహసీల్దార్ కార్యాలయంకు వచ్చి తమ యొక్క సమస్యలను పరిష్కరించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలోని ఆర్ఐ నాగరాజుతో పాటుగా రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
ఇంకోటేమో అవుట్ ఆఫ్ ఫారెస్ట్ ఏరియా.
వేసుకున్నాడు కొంచెం వాడు వన్ మంత్. కరెక్ట్. అది మనం దీనికి ఒక చేసుకున్నాడు అన్న అలాగే.
ఇద్దరు ముగ్గురు ఎక్కించుకున్నారు.
మరి నువ్వు ఇన్ని రోజులు ఏం చేసినావు?
ముప్పై ఏళ్ళ నుంచి నేను.